ఈరోజు ఇక్కడ అయ్యప్ప భక్త సమాజం ఆధ్వర్యంలో విల్లాలి వీర అయ్యప్ప సేవా సమాజము, ధర్మశాస్త్ర సన్నిధానము, అదే మాదిరిగా చిన్ముద్ర సన్నిధానము కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద పిరికి చర్యని ఖండించి అయ్యప్ప భక్త సమాజం నుంచి చైతన్యపురి main road I C I C I bank దగ్గర నుంచి మహార్యాలీగా మేము శివాజీ స్టాచ్యూ దగ్గర మహార్యాలీగా వచ్చాము. దీన్ని దేశం మొత్తం ఖండించి ఈ పిరికి పంద చర్యని, ఉగ్రవాదాన్ని నశించాలని, ఆ పాకిస్తాన్ మొత్తం నాశనం కావాలని మోడీ గారికి ఈ వేదికగా మేము విన్నవించుకుంటున్నాము. అదే మాదిరి ఇక్కడ చూడండి, అధిక సంఖ్యలో విచ్చేసినటువంటి భక్తులకు, దేశభక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తూ ఇదే మాదిరిగా సందు సందు, గొంతు గొంతు ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇలాగే ర్యాలీ నిర్వర్తించండి. మేల్కొన్న హిందువులారా, ఇప్పుడైనా ఆలోచించి ఓటు వేయండి. దయచేసి ఆలోచించండి, దేశాన్ని కాపాడండి, దేశం గురించి ఆలోచించండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీ.